praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణం జేపీ కాలనీలో ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయంలో కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ.
గోకులాష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గత మూడు సంవత్సరాల కిందట జేపీ కాలనీ పట్టణంలో కూడా నిర్మించినటువంటి రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలతోటి నిర్మించాం ఈ దేవాలయాన్ని. దానికి దాతలు పెద్ద ఎత్తున నిజంగా యాభై ఎనిమిది అరవై లక్షల రూపాయలు దాతల ద్వారా వచ్చినాయి. మిగతా డబ్బులు మేము పెట్టుకొని నిర్మించడం జరిగింది ఈ టెంపుల్ను. నిజంగా బ్రహ్మాండంగా మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. తండోపు తండాలుగా జనాలు వస్తున్నారు. నాకు తెలిసి నుంచి ఎనిమిది వేల నుంచి పదివేల మంది జనాలు వస్తున్నారు. ఆ దేవదేవుడి యొక్క దర్శనం చేసుకొని వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండాలని ఆయనకు దండం పెట్టుకుంటూ పోతున్నారు. అదేవిధంగా నిజంగా ఈ గుడి నిర్మించేటప్పుడు ఒక భయం ఉండే నాకు, ఎస్టిమేట్ వేస్తేనేమో రెండు కోట్ల చిల్లర అవుతున్నది, మరి రెండు కోట్ల చిల్లర నేను పెట్టుకుంటానా లేదంటే నిజంగా నా మిత్రులు నేను ఎవ్వరిని అడిగినా కాదనకుంటా ప్రతి ఒక్కరు ఒక లక్ష రూపాయలు యాభై రూపాయలు ఎంతో కొద్దిగా వాళ్ళకు తోచినంత లక్ష నుంచి యాభై వేల రూపాయల చొప్పున ఇంచుమించు యాభై ఎనిమిది అరవై లక్షల రూపాయలు వచ్చినాయి. ఇందులో స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారిది ఒక పదమూడు లక్షల రూపాయలు ఈ గుడికి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇట్లా అరవై లక్షల రూపాయలు గుడికి వచ్చినాయి. గుడికి బ్రహ్మాండంగా నిర్మించినాం. అదేవిధంగా ఒక కమిటీ చేసుకున్నాం. ఎందుకంటే ఉత్సవాలకు కృష్ణుడు అంటే అందరికీ దేవుడే, ఆ భగవంతుడే, అందరికీ ఇష్టమైన భగవంతుడు దేవుడు. ముఖ్యంగా ఆడవారి కంటే మహిళల కంటే మరీ ముఖ్యమైన దేవుడు దేవదేవుడు. కాబట్టి ఈ గుడికి చాలా మంది వస్తారు. చాలా మంది వచ్చినట్టయితే మేము ఒక కమిటీ చేసుకున్నట్టయితే ఉత్సవాలను బ్రహ్మాండంగా చేయొచ్చు అన్న ఒక ఉద్దేశంతో నిజంగా ఇవాళ ఇరవై ఎనిమిది మందిని కమిటీ చేసి ఆ ఇరవై ఎనిమిది మందితోటి ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నాం. అంటే మా ఆలయ కమిటీ ఆలయ కమిటీ సభ్యుల శ్రమ ఎంతో ఉందని తెలియజేస్తున్నాను. దానికి తోడు మా అన్నదాన కమిటీ ఒక పది మంది కలిసి అన్నదాన కమిటీగా, అన్న మేము మీరు ఉత్సవాలు చేస్తున్నారు, మేము అన్నదానం చేస్తాం, అన్నదానం చేసినట్టయితే బాగుంటుంది. ఎందుకంటే పన్నెండు గంటల కళ్యాణం ఉంటుంది. పన్నెండు గంటల కళ్యాణానికి వచ్చి ఇంటికి పోయి వండుకొని తినాలంటే చాలా ఇబ్బందికరం. మేము అన్నదానం పెడతామన్నా అని అన్నదాన కమిటీ ముందుకొచ్చి ఇవాళ ఇంత పెద్దన అన్నదాన కమిటీ నిర్వహిస్తున్న అన్నదాన కమిటీలో అందరూ కూడా భోజనం చేసి ఇంటికి పోతున్నారు హాయిగా. అంటే నిజంగా పది మంది యొక్క ప్రత్యేకత అని తెలియజేస్తున్నాను. దానికి తోడు సాంస్కృతిక కార్యక్రమాలు నిజంగా గౌరవ సాయి తేజ గారు, ఐశ్వర్య రెడ్డి గారు, మన స్థానికుడు అయినటువంటి గాదే మహేష్ లక్కదొడ్డి పిల్లాడు, ముగ్గురు కూడా ముందుకయ్యి నయా పయ్య నయా పైసా నేను కాస్టమ్స్కి ఇచ్చినా ఇయ్యకున్నా వాళ్ళే కాస్టమ్స్కు ఖర్చులు పెట్టుకొని అరే ఆ దేవుడి యొక్క కార్యానికి మేము సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తామని ముందుకొచ్చి బ్రహ్మాండమైన సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్న ఆ సాంస్కృతిక విభాగానికి సాయితేజ గారికి, ఐశ్వర్య రెడ్డి గారికి, మళ్ళా మహేష్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ దానికి తోడు మా బీఆర్ఎస్ కార్యకర్తలు, నాకు మిక్కిలి అయినటువంటి ఫ్రెండ్స్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కష్ట సుఖాలను పంచుకొని వచ్చే భక్తులకు అందుబాటులో ఆ భగవంతుణ్ణి కల్పిస్తూ ముందుకు తీసుకొస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
పటాన్చెరు పుర ప్రముఖులకు మరియు పట్టణ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు, నా తోటి ఉపాధ్యాయ బృందానికి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మా కార్పొరేటర్ గారు, ఈ ఆలయ ధర్మకర్త అయినటువంటి మెట్టు కుమార్ యాదవ్ గారు మరి పటాన్చెరు టౌన్లోనే కాకుండా కాన్స్టిట్యూన్సీలోనే శ్రీకృష్ణ జన్మాష్టమి తాలూకా ఈ జన్మాష్టమి కార్యక్రమాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమాల్లో వారు దగ్గరుండి పర్యవేక్షించి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా మేము కల్చరల్ యాక్టివిటీ కమిటీ చైర్మన్గా మరి నాతో పాటు విద్యానికేతన్ హై స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు, మరి కరస్పాండెంట్గా నేను ఈ కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనడం జరిగింది. నాతో పాటు నా సహచరులైనటువంటి Euro Kids school Mahesh and Sai Kumbara dance academy Aishwarya Reddy వీళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. మరి మా కార్యక్రమాలు మా దగ్గర నుంచి ఈ సంవత్సరము మహాభారత యుద్ధం పైన చిన్నారులైనటువంటి విద్యార్థులు చాలా చక్కగా అభినయించి మరి అందరినీ కూడా మెప్పించే విధంగా వాళ్ళు అభినయించడం చాలా ఆనందంగా ఉంది. ప్రేక్షకుల నుంచి కూడా చాలా ప్రశంసలు ఉంది. వాటితో పాటు ఇంకొక ఐదు కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా విద్యానికేతన్ స్కూల్ నుంచి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరము విద్యానికేతన్ స్కూల్ ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరుగుతుంది. ఒక్క కృష్ణాష్టమే కాకుండా శ్రీరామనవమికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితేమి, అలానే అమ్మవారు తొమ్మిది రోజులు చేస్తున్నటువంటి నవరా నవరాత్రుల కార్యక్రమాలు అయితేమి విద్యానికేతన్ విద్యార్థులు ఎల్లప్పుడూ ముందు ఉండి అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ఆ సదా ఆ అమ్మవారిని, కృష్ణ భగవాన్ని, శ్రీరాముని యొక్క స్మరణలో మరి సేవలో వాళ్ళు నిమగ్నం అవుతూ మరి ఆ దేవుళ్ళు, ఆ దేవతల యొక్క కృపకు వాళ్ళందరూ కూడా పాత్రలు అవుతున్నారని మరి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఇంత చక్కని అవకాశం ఇచ్చినటువంటి మెట్టు కుమారన్నకి మరియు ఈ ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా, నేను కూడా కమిటీలో ఒక భాగం వహిస్తున్నప్పటికీ కూడా మిగతా నా సహచర ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మున్ముందు కూడా మెట్టు కుమార్ గారు ఏ కార్యక్రమాలు తలపెట్టినా కూడా మా వంతు సహకారాన్ని విద్యానికేతన్ స్కూల్ తరఫున అందించడానికి మేము సదా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కృష్ణ భగవాన్ సత్యభామ వేణుగోపాల స్వామికి. హరే రామ హరే కృష్ణ, జై బోలో శ్రీ కృష్ణ భగవాన్కి. హరే రామ హరే రామ హరే రామ హరే కృష్ణ.